జై శ్రీరామ్. మారుతి స్విఫ్ట్ VDi సార్ ఇది. రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. First owner vehicle. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఎక్కడ డోర్ కూడా రిప్లేస్ కాలేదు, ఏడ రస్ట్ కూడా రాలేదు. బండి కేవలం ఎనభై ఎనభై వేల ఆరు వందలు తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. కంపెనీ నుంచి మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. కంపెనీ తెచ్చిన డోర్లే. గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. మారుతి స్విఫ్ట్ VDi, BE code. Maruti Swift V D I A B S sir ఇది. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. సీట్ కవర్లు కూడా షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా బీఈ కోడ్తోనే ఉంది. Right apron okay, chassis position okay. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా అవ్వలేదు. ఎక్కడ ఇంజన్ కు పాన కూడా పెట్టలేరు. ఇగో బానట్ పట్టి కూడా షోరూమ్ తో వచ్చిన బానట్ పట్టి ఉంది. లెఫ్ట్ అప్రాన్ ఓకే, షోరూమ్ తో వచ్చిన బానటే. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్? మారుతి స్విఫ్ట్ VDi రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.